అయితే సరైన రీతిలో మనం ఆయన్ని కలుసుకోగలిగితే, అదే తెలిసి ఉండాలి మనకి. ఎప్పుడు కూడా ప్రార్థన జీవితాన్ని ఇబ్బందిగా మనం చేయకూడదు. అది తప్పనిసరి, చేయకపోతే నష్టమైద్ది అని ఉండకూడదు నీ మనసులో. మరేముండాలన్నా ఏముండాలంటే అసలు అది ప్రార్థన చేయకుండా ఆయనతో మాట్లాడకుండా అసలు ఎట్లా నాకు రోజు గడిచిద్ది, అసలు నా ప్రాణప్రియునితో మాట్లాడుకోకుండా అమ్మో ఆయన కలుసు, దానికంటే చచ్చిపోయింది మేలు కదా. నాకు మరణం కంటే కూడా బాధ కలిగించిద్ది ఆయన నుండి ఎడబాటు. అది దానియేలు మాట. భోగాల్లో లేడు, సుఖాలలో లేడు, ఆనందకరమైన విలాసాల్లో లేడు దానియేలు. తన జనులను గురించి, తమ వారి బానిస బ్రతుకులను గురించి కన్నీరు మున్నీరులో ఉన్నాడు, కన్నీరు మున్నీరై ఉన్నాడు. అయినా అయినా దేవుడు అంటే ప్రేమ. మరి అంతసేటు దేవుణ్ణి ప్రేమించే దానియేలు అంటే దేవుడికి ఏమన్నాడు? బా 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 గాబ్రియేలు వచ్చి తన మాటగా చెప్పాడా, దేవుని మాటగా చెప్పాడా? ఆ దేవునికి స్తోత్రం కలుగును గాక. దానియేలు చాలా మందిని గురించి నేను ఆయన మాట్లాడటం విన్నా కానయ్యా, నీ గురించి ప్రత్యేకంగా మాట్లాడతాడు. ఏ నీవు బహుప్రియుడువయ్యా ఆయనకి. నిన్ననాలి అమ్మా, చాలా మందిని గురించి ఆయన మాట్లాడటం విన్నా కానీ అమ్మో నిన్ను గురించి ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు ఆయన. ఏమని? నీవు బహుప్రియురాలవట నాయనా, నీ గురించి ఆయన కొంచెం స్పెషల్గా మాట్లాడుతున్నాడు. ఏమని? నీవు ఆయనకు బహుప్రియుడవట, ఆయనకి ఇష్టమైన వాడవట చెప్తున్నాడు. నీ దగ్గర నుండి అట్లా విన్నపం వస్తే చాలు, గాబ్రియేల్ వెళ్ళంటాడు. ఎంత స్పీడ్ చేస్తాడు అనుకున్నా? దానియేలు నీవు బహుప్రియుడు. ఎవరికయ్యా గాబ్రియేల్ గారు? మీకా? నాకు కాదయ్యా, నాకు ప్రియుడు వేలే. నాకు నువ్వు ప్రియుడు అయినా కాకపోయినా అది గొప్ప సంగతి కాదులే, కానీ అవ్వాల్సినోడికి అయ్యావులే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అవ్వాల్సిన వానికి అయ్యావు. ఎవరైనా ప్రభు ఎంత ధన్యత ఎందుకు వచ్చింది? ఆయనతో కలిసి మాట్లాడకుండా దానియేలుకు రోజు గడవదు.
మీకు ఎలా ఉంది ప్రార్థన చేయకపోతే? అమ్మో ఏమన్నా అయితే ఏమైనా భయంగా ఉందా? ఏదో నేను నష్టపోయాను, ఈరోజు ఏదో లాస్ అయిపోయాను, ఏదో నేను కోల్పోయాను అన్న భావన కలుగుతుందా? కోల్పోయాను అన్న భావన కలుగుతుందా? అయితే నువ్వు లైన్లో ఉన్నావు. అమ్మో చేయలేదు, ఇవాళ ఏమైద్దో ఏమో సాధనలు వస్తాయో అనిపిస్తుందా? అయితే బానిసగానే ఉన్నాను. ఒకరోజు ఒక పూట ప్రేయర్ మిస్ అయితే నేను లాస్ అయ్యాను, నేను మిస్ అయ్యాను, మిస్ అయ్యాను అన్న భావన నీకు కలిగితే రైట్, నువ్వు కరెక్ట్గానే ఉన్నావు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ మనసు కరెక్ట్గానే పనిచేస్తుంది. అంతే ఉందా? ఈరోజు ఆయన కలుసుకోలేదు, ఏమనుకుంటున్నాడో ఏమో అనిపించాలి. అసలు అట్లా కూడా కాదు. ఎట్లా ఉండగలవు నువ్వు అసలు? ప్రార్థన నీకు ఒక ఇబ్బందికరమైన విషయం కాకూడదు.
కాబట్టి.
దేవుని కొరకు చేసే విషయంలో కూడా ఇది చేయకపోతే నాకేమన్నా అయిద్దేమో, నాకు వచ్చిన దానిలో ఇవ్వకపోతే ఏమన్నా అయిద్దేమో అని ఎప్పుడు ఇయ్యొద్దు. అసలు నాదంతా ఎవరిది? ఎవరు పెట్టిన భిక్ష? నేను ఇది కలిగి ఉన్నాను అంటే ఎవరిచ్చిన దానం? ఆయన పెట్టిన అన్నం, ఆయన ఇచ్చిన వస్త్రం, ఆయన ఇచ్చిన ప్రాణం, ఆయన ఇచ్చిన దేహం, ఆయన ఇచ్చిన జీవితం ఆయనది కదా. నా సొంతమైనట్టు నాదన్నట్టు నేను ఎందుకు దీని విషయంలో స్వార్థంగా వ్యవహరించాలి? అయ్యా నీకంటే నాకు ఎక్కువే ఉందయ్యా. ఈ వెండి నాకు ఎక్కువ, ఈ బంగారం నాకు ఎక్కువ, ఈ డబ్బు నాకు ఎక్కువ, ఇదంతా నువ్వు ఇచ్చిందేగా. నీకే స్తోత్రం. నీ కొరకు చేయుటలో నీకు ఇచ్చుటలో నేను ఎప్పుడూ వెనుతీయనయ్యా. నీకు చాలా ఇవ్వాలయ్యా, నేను నా సర్వస్వం నీ కోసం ఇచ్చేయాలయ్యా. యేసయ్యా, ఎందుకు తెలుసా? నీకోసం ఒక్క రక్తపు చుక్క కూడా ఉంచుకోలేదయ్యా. అంతా నా కోసమే నేల మీద కార్చావు. పరిశుద్ధ రక్తం, దానికి నేనేమి ఇవ్వగలనయ్యా? కాబట్టి ఇయ్యకపోతే ఉన్న అయిద్దేమో అని కాదయ్యా, ఇయ్యకపోతే ఆశీర్వదించడేమో అని ఆశీర్వాదాన్ని ఆశించి ఇవ్వటం కాదయ్యా. ఆల్రెడీ ఆశీర్వదించే ఇచ్చావు, నీకోసం ఇది వాడబట్టం కంటే ఇంకా శ్రేష్టమైనది ఏముందయ్యా? స్తోత్రం, హల్లెలూయా అనే మనసుతో ఇచ్చుటని ఉత్సాహముగా ఇచ్చుట అంటారు. నిండు మనసుతో ఆయనను ప్రేమించి ఇచ్చుట. దేనికంటే కూడా ఏది నీకంటే ఎక్కువ కాదయ్యా నాకు, నా ప్రాణంతో సహా.
అంతే. ప్రార్థించిన అంతే మాట్లాడాలి దేవునితో. దేవుని కొరకు ఇచ్చిన అంతే చేయాలి. ఏది చేసినా ఆయన్ని ఇలాగ గుర్తించి చేయాలి. అప్పుడు నువ్వు ఇట్లా చేయగానే వెంటనే రికార్డ్ అయిపోతుంది అక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను మనుషులు గుర్తించని గుర్తించకపోని, పట్టించుకొని పట్టించుకోపోని, నిన్ను గురించి ఘనపరిచి మాట్లాడని మాట్లాడకపోని, చూసేవాడు చూశాడు, రాసే దగ్గర రాశాడు, చేసే కార్యం చేస్తాడు. ఇస్తే ఇస్తాడు అని ఇవ్వద్దు. ఆల్రెడీ ఇవ్వటానికి ఇచ్చాడు కనుక thanks అని ఇచ్చేసే అంతే. చేయాలనుకుంటే. అర్థమైందా? అంతే.